తెలంగాణ BJP అధ్యక్ష పదవి ఎవరికి దక్కబోతుందా అన్న ఉత్కంఠకు ఇప్పుడు తెరపడింది. రాష్ట్ర బీజేపీకి నూతన అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ Ramachander Rao పేరును ఖరారు చేసింది పార్టీ హైకమాండ్. ఆయన్నే నామినేట్ చేయాలంటూ కేంద్ర నాయకత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు Ramachander Rao ఒక్కరే నామినేషన్ దాఖలు చేయనున్నారు. దీంతో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి పదవి రామచందర్రావుకే దక్కనుందని స్పష్టమైంది. ఇంతవరకు ఈ పదవిపై బీజేపీ శ్రేణుల్లో బోలెడు చర్చలు జరిగాయి. ఎంపీలు Etela Rajender, Dharmapuri Arvind, కె లక్ష్మణ్, Ramachander Rao లాంటి నేతల పేర్లు బలంగా వినిపించాయి. ఎక్కువ అవకాశాలు ఈటల లేదా అరవింద్ కే ఉన్నాయనే ప్రచారం కూడా జరిగింది. కానీ చివరకు ఆర్ఎస్ఎస్ తో పాటు పలువురు సీనియర్ నేతలు Ramachander Rao పేరునే మద్దతుగా ప్రస్తావించడంతో హైకమాండ్ అతడికే అధ్యక్ష బాధ్యతలు అప్పగించడాన్ని ఖరారు చేసింది. Ramachander Rao విద్యార్థి దశ నుంచే రాజకీయంగా చురుగ్గా ఉన్నారు. ఏబీవీపీలో ఆయన కీలకంగా పనిచేశారు. సంఘ్ పరివారికి ఆయనకు బలమైన అనుబంధం ఉంది. ఇక తెలంగాణలో త్వరలో జరగబోయే పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర బీజేపీకి ఓ అనుభవజ్ఞుడైన నేత అవసరమన్న దృష్టితోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతోంది. ఇదిలా ఉండగా ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా PVN Madhavan ను కూడా పార్టీ ప్రకటించింది. ఆయన్ను కూడా ఈ రోజే నామినేట్ చేయనున్నారు.